అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది RNR15048. చూడండి, ఈ పంట అయితే డిసెంబర్ 26వ తేదీన అయితే నాటాము. ఈ పక్కల అంటే సుమారుగా ఒక 24వ తేదీన నార అయితే పీకేశారు. ఒక సైడ్ నుండి నాటుకుంటూ వచ్చారు. నా దగ్గర షార్ట్ వీడియోలో ఉంది కాబట్టి ఆ రోజు నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. అప్పుడు నాకు ఆ రోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ ఉంది. చూడండి, ఇప్పుడైతే డిసెంబర్ 26, ఇప్పుడు ఫిబ్రవరి 22, అంటే 4 రోజులు తక్కువ, ఒక 2 నెలల్లో అయితే అయిపోయింది, 2 మంత్స్ అయితే అయిపోయింది. చూడండి ఎంత హైట్ ఉంది ఇప్పటికైతే, చాలా అంటే చాలా బాగుంది. ఈ పక్కల చుట్టుపక్కల ఉన్న రైతులందరూ అందరూ పండిస్తున్నారు కదా, ఒక 100 మంది రైతులు అనుకోండి, 100 మంది రైతుల కంటే కూడా వాళ్ళు పండిస్తున్నట్టు వరి కంటే కూడా ఈ వరి పంటనే బాగుంది. ఇంకా ఒకరిద్దరు రైతులు అయితే కూడా చూశారు, నీ వరి పంటనే బాగుంది, అందరికంటే కూడా హైటు ఉంది, అలాగే ఈ గింజలు ధాన్యం కూడా బాగుంటాయనేసి చెప్తున్నారు. చూడండి, దీనికి నేను చేసినటువంటి ప్రయత్నాలు నేను చెప్తున్నాను చూడండి. అలాగే ఇదైతే చూడండి, తెల్ల కంకులు ఎక్కడో ఒక చోట అయితే ఉంటాయి. ఇది తీసుకొని రావడానికి కోసమే నేను తోట మొత్తము తిరుగుతూ కూడా పెద్దగా కనపడలేదు, ఇంకా మధ్యలో అయితే పెద్దగా ఏం కనపడలేదు, అక్కడక్కడ ఎక్కడో ఒక చోట ఉంది. చూడండి, కొందరైతే 30 రోజుల నుండి 40 రోజుల లోపే వరి నాటిన 30 నుండి 40 రోజుల లోపే కంకులు వచ్చేసాయి పంటకి అనేసి భయపడ్డారు. చూడండి, అదైతే చూడండి ఇలా ఉంటాయి. చూడండి చూడండి, గింజలు అయితే ఈ మాదిరిగా ఎర్రగా అయిపోయి ఉంటాయి. అది కూడా తీసుకొచ్చాను చూడండి. అలాగే గింజలు ఇక్కడ రాలిపోయాయి, తొక్కేశారు. చూడండి, ఇదైతే ఎక్కువగా అన్నీ అయితే రావు, ఎక్కడో ఒక వస్తుంటాయి కాదనము. ఒక 30 సెంట్లలో ఒక 10% అయితే వస్తాయి, లేదనుకుంటే 5% వస్తాయి. నేను ఆ రోజు కూడా ఒక వీడియోలో చెప్పాను, ఏం భయపడాల్సిన అవసరము లేదు అని చెప్పాను. సరే, ఇప్పుడు నా 35 రోజుల నుండి 40 రోజుల లోపు మాకు కూడా వచ్చినాయి, అక్కడక్కడ వస్తాయి. ఈ RNR వెరైటీలోనే వస్తాయి. ఇంకా KNMలో అయితే రాదు. ఇప్పుడు KNM variety పండిస్తున్నారు. KNM variety అయితే ఇక్కడ ఎవరు పండించడం లేదు, ఎవరు కూడా పండించారు. అది వర్షాకాలంలో పండించుకున్నాము. ఆ KNM variety అయితే ఇంకా బెస్ట్, ఇంకా చాలా బాగా పండింది. ఇప్పుడు ఆ మాదిరిగానే పండుతుంది, దానికంటే కొంచెం తక్కువగా పండుతుంది. అది ఇంకా బాగా పండినాయి. ఆ వెరైటీ వేసుకొని ఈ మాదిరిగా వచ్చేసాయి అనేసి చాలామంది కొందరు కామెంట్లు కూడా చేశారు.
అదైతే మేము పండించలేదు. సరే, ఇప్పుడు దీని గురించి చెప్తున్నాను చూడండి. 40 పుట్ట దశలో ఉన్నప్పుడు మేము తప్పకుండా మందు పిచికారీ అయితే చేయాలి. 40 రోజులు అంటే 40 రోజులు, అప్పుడు 40 రోజుల నుండి 45 రోజుల లోపు ఈ పుట్ట దశలో ఉంటుంది. అలాంటి సమయంలో మందు పిచికారీ తప్పకుండా చేయాలి. ఆ నీళ్లు కూడా పెట్టేశాను కదా, అంటే 40 రోజులు నీళ్లు పెట్టేశాను కదా, ఒక 2-3 రోజులు నీళ్ళు అయితే పెట్టకూడదు. మందు పిచికారీ చేస్తున్నామంటే మందు పిచికారీ చేస్తున్నామంటే నీళ్ళైతే పెట్టకూడదు. అవే నీళ్ళు అలాగే ఉంచేయాలి, ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత చూసుకొని మనము ఇంకా వాతావరణం చూసుకొని మందులు తెచ్చుకొని పిచికారీ చేసుకోవాలి. ఆ రోజు వచ్చేసి ఇన్సెక్టిసైడు ఇంకా ఫంగిసైడు ఇంకా ఈ మాదిరిగా ఎర్రగా వచ్చేసాయి అనేసి చెప్పాను. దానికి కూడా తెచ్చుకొని మందు పిచికారీ అయితే చేసేసాము. 40 రోజుల తర్వాత అయితే మందు పిచికారీ చేసిన తర్వాత ఆరిపోయిన తర్వాత ఇంకా 2 దఫాలే మందు పిచికారీ అయితే చేశాము. ఇంకా కొందరైతే 3 దఫాలు కూడా చేశారు. ఇంకా చివరి దశలో ఇంకా కంకులు అయితే బయటికి రాలేదు, పుట్ట దశలో ఉన్నాయి ఇంకా చాలామంది. ఇవి మీరు తప్పకుండా ఈ ప్రయత్నాలు అయితే చేయండి నేను చెప్పినవి. మందు పిచికారీ చేసిన తర్వాత దీంట్లో చివరి దఫాగా పొటాషు, సల్ఫేటు, యూరియా ఈ మూడు కలుపుకొని చల్లుకోండి. మా నాన్న కూడా పండిస్తున్నాడు. మా నాన్నది సెపరేటు, నాది సెపరేటు. మా నాన్న అయితే పొటాష్ వేయలేదు, నేనైతే పొటాష్ వేసుకున్నాను. పొటాషు రేట్ ఎక్కువ కాబట్టి అనేసి మా నాన్న వేసుకోలేదు, నువ్వే వేసుకో అని చెప్పాడు. నేనైతే వేసుకున్నాను. పొటాష్ వేసిన దానికి సల్ఫేటు, యూరియా రెండు కలిపింది వేసిన దానికి చాలా తేడా ఉంది. అందుకే చెప్తున్నాను, మీరు పొటాష్ అయితే వేసుకోండి, బాగా గింజలు కూడా బాగుంటాయి, షైనింగ్ వస్తుంది. ఇంకా పాలు కూడా బాగా దాంట్లో పెరిగి వస్తుందన్నమాట పొటాష్ వేసుకుంటే. ఇంకా ఎర్రమచ్చలు ఇవన్నీ కూడా ఏమైతే లేవు. పంట అయితే బాగుంది, ఆ పంట కూడా బాగుంది. కాకపోతే దిగుబడి అనేది తక్కువ వస్తుంది. దానికోసం చెప్తున్నాను, ఒక 20 కేజీల పొటాషు, 20 కేజీల సల్ఫేటు, ఒక 10 కేజీలు యూరియా కలుపుకొని చల్లుకోండి. ఇంకా మిగిలింది అయితే ఎత్తి పెట్టుకోండి. ఈ మాదిరిగా ఒక ఎకరాకైతే వేసుకోండి చివరి దఫాలో. అందుకే చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంత హైట్ అయితే ఎవరిది కూడా లేదు. ఇక RNR15479 అది కూడా పండిస్తున్నాము. అంటే ఒకే రోజు నారైతే వేసుకున్నాము, ఒకే రోజు ఇంకా నాటుకుంటూ వచ్చాము. అదైతే 10 రోజులు ఇంకా లేట్గానే ఉన్నట్టుగా కనపడుతుంది. ఆ హైట్ కూడా కొంచెము తక్కువగానే వస్తుంది అనేసి చెప్పారు. అదైతే మంచి భూమిలోనే పండించుకోవాలని చెప్పారు, మంచి భూమిలోనే పండిస్తున్నాము. ఈ మాదిరిగా ఇప్పుడు కంకులు అయితే బయటకు వచ్చేసాయి కదా, చూడండి మొత్తం అయితే వచ్చేసాయి. ఒక 99%, 95% అయితే మొత్తము వచ్చేసాయి. అదైతే 10% కూడా రాలేదు.
వస్తే ఒక 10% వచ్చాయి అనుకుంటున్నాను. ఇలాంటివి అయితే ఇక్కడ రాలేదు, 10% అయితే వచ్చాయి, కంకులు బయటకు వస్తున్నాయి. దానికైతే పొటాష్ వేసుకోలేదు. పొటాష్ వేసుకుంటేనే మంచిది, కానీ మా నాన్న ఒప్పుకోలేదు, వేయలేదు. నేనైతే వేసుకున్నాను. అది కూడా మీకు చూపిస్తాను ఆ వెరైటీ ఎలా ఉందో. గింజలు దానికి దీనికి కొంచెము తేడా ఉన్నాయి. ఇవైతే ఇలా ఉన్నాయి. అదైతే చూపిస్తాను, మీకు చూపిస్తేనే అర్థమవుతుంది. మీరు ఈ పొటాష్ అనేది మర్చిపోకుండా వేసుకోండి అని చెప్తున్నాను. భయపడాల్సిన అవసరమే లేదు ఈ వెరైటీలో. చూడండి, ఇంకా నేను ఈ వెరైటీలో ఇప్పుడు పండించేటప్పుడు జిలక పంట అయితే పండించలేదు. అంటే దీనికంటే ముందు KNM 1638 వరి పంట పండించాను కదా, ఆ వరి పంటకైతే జిలక పంట పండించి KNM 1638 పండించాను. అదైతే ఇంకా బాగా పండి హైట్ బాగా పండి, ఇంకా తుఫాన్ వల్ల ఇంకా గాలులు రావడం వల్ల పంట అయితే మొత్తము నేలమట్టం అయితే అయిపోయింది. చాలా వరకు ధాన్యం అయితే గింజలు ఇంకా రాలిపోయాయి. ఈ చాలా వరకు మీరు ఒకసారి ఒక వీడియోలో, లాంగ్ వీడియోలో కూడా చూపించాను నేను. చూడండి, పంట అయితే మొత్తము ఇది అయిపోయింది, పడిపోయింది. ఇప్పుడు అయితే పంట అయితే అంత మళ్ళీ మరీ అంత బరువుగా లేదు, పంట అయితే బాగుంది. ఆ మాదిరిగానే కొంచెం తక్కువగానే ఉంది. చూడండి, ఈ RNR variety అయితే పెద్దగా పెరగదు. దీనికైతే నేను చేసే ప్రయత్నాలు చేశాను. అంటే జిలక పంట పండిస్తే మనకు నేల బాగా సారవంతమయ్యి అంటే పోషకాలు బాగుంటాయి అనేసి చెప్తారు కదా. వరి పంట కోసము జిలక పంట పండించే వేస్తారు కదా. అదే మేమైతే ఓకేనా, నేను కానీ మా నాన్న కానీ అందరము ఒక 13 ఎకరాల వరకు అయితే పండిస్తున్నాము. దానికైతే ఒక 3 ట్రాక్టర్లు పచ్చిపేడ అయితే వేసుకున్నాను. ఒక 30 సెంట్లకు వచ్చేసి పెద్దవి 10 డబ్బులు అయితే వేసుకున్నాను. నీళ్ళలో ఇప్పుడు కాలువ పోతుంది కదా, కాలువలో క్రీట్లు వేసుకొని సగం సగం టబ్బు వేసుకొని ఒక 10 గంపలు పెట్టుకొని టబ్బులలో వేసుకొని బాగా కరిగించేసి నీళ్లు లేకుండా ఒక 30% నీళ్లు ఉంచుకొని ఇంకా బాగా ఒక చోట అడ్డం వేసేసి బాగా కరిగించేసిన తర్వాత ఈ మాదిరిగా నీళ్లు మొత్తము తక్కువ పెట్టుకొని మనము ఇడిచిపెట్టాలన్నమాట. కరిగించేసి ఈ మాదిరిగా మొత్తము. అదే నీళ్లు ఎక్కువగా పెట్టుకుంటే ఇడిచిపెడితే ప్రయోజనం ఉండదు, అక్కడక్కడే నిలబడిపోతుంది అన్నమాట. 10 డప్పులు కరిగించాలంటే కొంచెము లేట్ అవుతుందన్నమాట. అదే 30% నీళ్లు లేదనుకుంటే 40% నీళ్లు పెట్టుకొని బాగా కరిగించేసి వేసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, అది ఒక లాంగ్ వీడియోలో ఉంది, దాని గురించి మొత్తము చెప్పాను, బాగా చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, ఇక్కడైతే ఇంకా 10 డప్పులు అయితే మిగిలిపోయాయి.
వేసుకోలేదు. ఇప్పుడు నా దగ్గర ఒకవేళ గేదెలు ఉంటే, గేదెలైనా ఆవులైనా ఉంటే నేను తప్పకుండా మళ్ళీ దీనికి 10 డబ్బులు అయితే వేసేవాడిని. కాకపోతే లేవు. అదైతే ఇంకా డైరీ ఫామ్కి వెళ్ళి తీసుకురావాలి. ఇంకా ట్రాక్టర్ కానీ, కూలి ఖర్చులు కానీ, ఇంకా వచ్చేసి మా పశువుల పేడ 2500, ఇంకా ఖర్చులు ఎక్కువ ఉంటాయి. దానికైతే వేసుకోలేదు. ఒకవేళ ఉంటే మళ్ళీ వేసేవాడిని. దానివల్ల పెద్దగా నష్టం అయితే ఏముండదు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా నాకు కామెంట్ కూడా చేశారు. అలా వేస్తే పచ్చిపేడ వేస్తే వేర్లు కుళ్ళిపోతాయి అని చెప్పారు. అలా వేయకూడదు, జీవామృతం వేసుకోవాలి. ఒకరు లింకు పెట్టడము ఇవన్నీ కూడా చేశారు. చూసుకోండి, నేను చేస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. చూడండి, మీకు ధైర్యం ఉంటేనే వేసుకోండి, లేదంటే వద్దు అని కూడా నేను చెప్పాను. అది కూడా వరి నాటిన 20 రోజుల తర్వాతనే వేసుకోవాలి. గుళికలు వేసుకున్నాను, కంపోస్ట్ ఎరువులు వేసుకున్నాను, మందు పిచికారీ చేసుకున్నాను, అన్నీ చేశాను కాదన్నాను. జస్ట్ అది కేవలము జీలక పంట ఎలా ఉంటుందో పండించి ఈ వరి పంట వేసుకుంటే ఎలా ఉంటుందో బలము వరి పంటకు అంతే ఉంటుంది. దానికోసమే చెప్తున్నాను, ఏమవ్వదు దాని గురించి. దానివల్ల పెద్దగా పంటకైతే నష్టం ఏమీ అవ్వదు. చూడండి, దిగుబడి అయితే ఇలా ఉంది. నా దిగుబడి అయితే నాకు తెలిసి ఒక 35 నుండి 40 బస్తాలు అయితే తక్కువ రాదు. 35 నుండి 40 బస్తాలు అయితే తప్పకుండా వస్తుంది. ఇంకొక విషయము, ఈ గింజల్లో ఈ RNR వచ్చేసి ప్రతి గింజలో కూడా పాలు నిండి మనకు ప్రతి గింజ కూడా వెళ్తుందన్నమాట. అంటే అవైతే దీంట్లో అయితే రావు. అదైతే జీలకర్ర మసూర, BPT దాంట్లో అయితే వస్తాయి. ఇప్పుడు వరి మిషను, వరి కోత మిషను కోసేటప్పుడే, వడ్లు వేసేటప్పుడే కొన్ని అయితే కొట్టుకుంటూ పోతాయి అన్నమాట. అదైతే దీంట్లో అయితే రావు పెద్దగా. ఈ RNR వెరైటీలో అయితే రావు. నేను చూడలేదు కూడా. మేము వస్తాయి, కొంచెం కొంచెం వస్తాయి, రావు. ప్రతి గింజలు కూడా పాలు నిండి వస్తుంది. దానికోసమే మనం.